Poleramma జాతర జరిగింది వెంకటగిరిలో. ఇక్కడి నుంచి ఎంతమంది వచ్చారు? మీకంతా సిద్ధులై కోన లేకపోతే పెంచుల కోనే ఉంటుందేమో. వెంకటగిరి జాతరకు వచ్చారా? మన ముఖ్యమంత్రి గారు అడగంగానే జాతరని రాష్ట్ర పండుగగా గుర్తించి ఒక నెలలోనే దాన్ని జీవో ఇచ్చి, దాని తర్వాత 2 నెలల్లో ఈ రాష్ట్ర పండుగ జరిగింది మన వెంకటగిరి నియోజకవర్గంలో. వరకు 1.5 రోజులు ఉండింది ఆ పండుగ. ఈ సంవత్సరం 5 రోజుల పండగ దిగ్విజయంగా జరిపాం. వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆశీస్సులు పొంది సంతోషంగా వెళ్ళటం జరిగింది. 4 లక్షల పైన భక్తులు ఈ సంవత్సరం అమ్మవారిని దర్శించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలియజేశాం. వెంకటగిరిలో ఈ విధంగా మీరు రాష్ట్ర పండుగ చేసిన పోలేరమ్మ జాతరని 5 రోజులు జరుపుకుంటామంటే ఇంకా పెద్ద పండుగ చేద్దామని, ఆ పండుగ Andhra రాష్ట్రం అంతా ఉండాలని ఆడుదాం ఆంధ్ర అనే పండుగ మనకు అందించారు.
Connected.
ఇది 50 రోజుల పండుగ. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఎలా ఉంటాయో చూడండి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొనాలి. యువతకు స్ఫూర్తినిచ్చే పండగ ఇది. యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసే పండగ ఇది. యువతలోని నాయకత్వాన్ని వెలికితీసే పండగ ఇది. నాయకత్వాన్ని గుర్తించే పండగ ఇది. In sport there are no winners and losers.
స్పోర్ట్ is ఆ క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి
Disconnected.
భోజనం ఎలా ఉండాలి, కిట్లు ఏ విధంగా ఉండాలని ప్రతిదీ మన ముఖ్యమంత్రి గారు స్వయంగా చూస్తారు. నేను ఇదివరకు ఒక దగ్గర చూసిన, నేను క్రికెట్ ఆటగాడిని కాదు కానీ యోనెక్స్ ర్యాకెట్లు ఇస్తున్నారు. అందుకని పక్కన ఎవరిని అడిగినా క్రికెట్ క్వాలిటీ చాలా బాగుంది సార్ అన్నారు.
Connected.
So మంచి అందరం కలిసి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆనందంగా అందరం కలిసి ఈ ఆడుదాం ఆంధ్ర అనే పండుగని 50 రోజుల పాటు చేసుకొని కొత్త ఫ్రెండ్స్ని చేసుకుందాం, కొత్త ఏరియాలకు పోయినప్పుడు కొత్త వారిని కలుద్దాం. మన ఆంధ్ర రాష్ట్రం
Disconnected.
ముందుకు పోవాలంటే మనం అందరం కలిసిమెలిసిగా ఉండాలి. అది గుర్తుపెట్టుకొని I wish all the players best of luck. Naturally prize Venkatagiri నియోజకవర్గం నుంచే రావాలా ఫైనల్గా, అది సాధించి తీసుకువస్తారని మరొకసారి congrats and all the best చెప్తూ.
Connected.
అవుట్డోర్ షటిల్నా?
Disconnected. Connected.
అందరు ఎక్కడ ఆడతారు? కొద్దిగా పట్టుకోమ్మా. ఓకే, క్రికెట్ కిట్ గ్రౌండ్ ఉందా చుట్టుపక్కల ఆడడానికి? హై స్కూల్ అదే అదే సగం సగం, అదే సగం సగం.
Connected.